నువ్వేమైనా అడుగుతావరా?
గురుగారు ఇప్పుడు అదే దారి అంటే వెళ్తా ఉన్నాం.
కాదురా, మీకు పని పాటు ఏమి లేదా? ఉదయాన్నే చల్దందన్ను రోడ్ల మీద పడ్డాం. అదే నీకే అదే.
ఓ అది కాదు గురుగారు, అదే దారి అంటే వెళ్తుంటే ఒక ధనం మూట ఒక జ్ఞానం మూట కనపడింది అనుకోండి, మీరైతే ఏది తీసుకుంటారండి?
పోన్లే. అబ్బబ్బబ్బా, ఏంటండి కుర్రాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు. మళ్ళీ అడుగు నాన్న.
ఇప్పుడు ఆ దారి అంటే వెళ్తున్నాం కదండి, ఒక ధనం మూట ఒక జ్ఞానం మూట కనబడిందండి, మీరైతే ఏది తీసుకుంటారు?
నేనైతే డబ్బు మూట తీసుకుంటా, ధనం మూట తీసుకుంటా.
గురుగారు నేనైతే జ్ఞానం మూట తీసుకుంటాను గారు.
అంతే కదా, ఎవరికి ఏది లేకపోతే అదే తీసుకుంటారు కదా.
ఏమందో
భోసిడీకే నీకు తెలివి లేదు కాబట్టి తెలివి మూట తీసుకుంటావు, నాకు తెలివి ఉంది కాబట్టి డబ్బు మూట తీసుకుంటా.
ఏమందో ఏమందో ఏమి చెప్పారు ఏమి చెప్పారు మీరు?
నీకేముందా?
ఇప్పుడు
ఇప్పుడు
మీరు మంచి అందగాడని చెప్పేసి మనోడు అంటున్నాడు సార్. ఓకే
మనోడు అన్నవేంట్రా, ప్రపంచం అంతా తెలుసు. బాబు మోహన్ గారి తర్వాత నేనే అందగానే అన్నయ్య ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు.
సారు, మీరు శ్యామ్ పెట్టిన కారులో మధుర నుంచి వస్తున్నారు కదా, అప్పుడు నేను కూడా ఉన్నానండి.
అవును, మదర్ నుంచి రాలేదు, ఖమ్మం నుంచి వచ్చాం.
ఆ ఖమ్మం నుంచి వచ్చారు కదా, అప్పుడు ఆ కారులో నేను కూడా ఉన్నానండి. అందం కాదు అది, మందం మందం అన్నారు.
మరి అలాగైతే మనం మా ఊరు వెళ్ళానండి, అక్కడ నన్ను అందరూ ఒక మాట అన్నారు, అప్పారావు గారు మీరు అచ్చం ఆత్రేయపురం పూతరేకలాగా తెల్లగా ఉంటానన్నారు నన్ను.
ఆ.
తెల్లగా ఉన్నారంటారా?
కాదా?
అదే మీరు మీ ఫేస్ వాల్యూ.
ఒరే ఫేస్ గురించి కింద ఉన్న ఫేసుల గురించి మాట్లాడకురా. మొన్న మా ఊరెళ్తే ఒక ఆయన అన్నారు, మీరు అచ్చం మా మండపేట మడత కాజా మడత కాజా మడత కాజా అలా ఉన్నారని.
గురుగారు అది మడత కాజా కాదనుకుంటా, ముడత కాజా అట్టుంది.
ఓయ్ ఓరి నాయన, ఎవడైనా రోడ్డు మీద పడతాడు దరిద్రుని, రోడ్డు వేసుకొచ్చి మరీ పడ్డాను. ఇంకేం.